మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల సమయంలో అనుదినపు దేవుని వాక్యాన్ని వింటున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మరొక దినాన్ని ప్రభు మనకి అనుగ్రహించి ఉన్నాడు. ఈ రోజుకు కావలసిన దేవుని వాక్యాన్ని మనం దేవుని లేఖనాల నుంచి నేర్చుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 5:13. మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు. మనము ఇప్పటి వరకు మన ప్రభువు మనల్ని లోకానికి వెలుగుగాను, లోకానికి ఉప్పుగాను, లోకంలో మనము సత్క్రియలు చేసేవారిగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడని మనం ఉప్పు గురించి ఎన్నో విషయాలు, ఉప్పులో ఉన్న శ్రేష్టమైన లక్షణాలు క్రైస్తవ జీవితంలో ఉండాలని మనం నేర్చుకుంటూ వచ్చాం. చాలామంది ఉప్పు వలె బ్రతక ఆ ముప్పులాగుండే ప్రజలుగా ఉంటూ ఉన్నాం. చాలాసార్లు మనము ఉప్పు వలె బ్రతకక మనము తుప్పు పట్టిన వారిగా ఉంటూ ఉన్నామనేది మనం గుర్తించాలి. కాబట్టి క్రైస్తవ లోకము ఈ సమాజానికి ఎంతగానో సారవంతమైంది గాను నిస్సారమైన అనేక మంది జీవితాలలోకి క్రీస్తు యొక్క వెలుగనే సారాన్ని నింపుతూ వచ్చింది క్రైస్తవ సమాజం. ఈ ఉదయకాల సమయంలో కూడా ఇప్పటి వరకు ఉప్పు గురించి నేర్చుకున్న మనము నిస్సారమైన ఉప్పు గురించి కూడా మనము దేవుని వాక్యం మనకేమి బోధిస్తుందో మనం నేర్చుకోగలం. కాబట్టి ఉప్పు నిస్సారమైతే దేని వల్ల కూడా అది సారం పొందదు అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఏదైనా ఇనుము విరిగినప్పుడు దాన్ని మరలా వెల్డింగ్ పెట్టి దాన్ని మామూలుగా చేయగలం. ఏదైనా వస్తువు పగిలినప్పుడు లేకపోతే విరిగినప్పుడు ప్రత్యామ్నాయంగా ఏదైనా చేసి దాన్ని కొంత బాగు చేయగలం. కానీ ఉప్పు సారాన్ని కోల్పోతే అది పారవేయబడటానికే కానీ, అది మనుషుల చేత త్రొక్కబడటకే కానీ అది దేనికి పనికి రాకుండా ఉంటుందనే విషయాన్ని మనం గుర్తించాలి. కాబట్టి మనం సారము కలిగి మనం ఉండాలి. మన వేరు లోతుగా నాటబడి మనం అభివృద్ధి చెందే వ్యక్తులుగా ఉండాలి. మనము సారము లేని వారిగాను నిస్సారమైన వారిగా మనం ఉండటానికి దేవుడు మనల్ని రక్షించుకోలేదు, దేవుడు మనల్ని విడిపించలేదు పాపము నుంచి అనే సత్యాన్ని కూడా మనం గుర్తించాలి. కాబట్టి ఈ నిస్సారమైన ఉప్పు ఏమి దీనివల్ల అంటే ఎలాంటి ప్రయోజనం లేదు. చాలా మంది తమ జీవితాల్లో కూడా ఇతరులకి ఉపయోగపడని వ్యక్తులుగా ఉంటారు. వారి వలన సంఘానికి ఉపయోగం ఉండదు, వారి వలన సమాజానికి ఉపయోగం ఉండదు, వారి వలన వారి కుటుంబాలకు కూడా ఉపయోగం లేని వ్యక్తులుగా ఉంటారు. వాళ్ళు ఉదయకాలం లేచి ప్రార్థన చేస్తారు, వారు పాటలు పాడుతూ ఉంటారు, వారు మందిరానికి వెళ్ళి వస్తూ ఉంటారు, వాళ్ళు సేవకులతో పాటు పరిచర్య చేసినట్లుగా కనపడుతూనే ఉంటారు. కానీ వారి జీవితాల్లో క్రీస్తు కోరుకున్న ఆ సారం కలిగిన జీవితం, లేకపోతే ఉపయోగకరమైన జీవితాన్ని వారు లేని వారిగానే ఉంటారు. కాబట్టి సారము లేని ఉప్పు ఎలా ఉపయోగపడదో, సారము లేని ఉప్పు ఎలా బయట పారవేయబడతాదో, సారము లేని ఉప్పుని ఎలా త్రొక్కటానికి మాత్రమే ఉపయోగపడతాదో, అలాగే నేడు అనేక మంది నామకార్థ క్రైస్తవులు వారి జీవితాలలో భక్తిని కలిగినట్టుగానే ఉన్నారు, వారి జీవితాల్లో బైబుల్ పట్టుకున్నట్టుగానే ఉన్నారు, కానీ వారిలో భక్తి లేదు అనేది మనం గుర్తించాలి. మన బట్టలు మార్చుకున్నంత మాత్రాన మనం భక్తి పరులము, మన స్వరాన్ని మార్చుకున్నంత మాత్రాన మనం భక్తి పరులము, మన యొక్క భాషను మార్చినంత మాత్రాన మనము భక్తి పరులం కాము. గాని ఉప్పు వలె మనము ప్రజలకి రుచికరంగాను, ఉప్పు వలె మనం ఉపయోగపడే వ్యక్తులుగాను, ఉప్పు వలె మనం యథార్థవంతులుగాను, ఉప్పు వలె ప్రభు కోరుకున్న సమర్పణలోకి మనం నడిచినప్పుడు తప్పనిసరిగా మనల్ని బట్టి ఇతరులకు ఉపయోగకరంగా ఉంటాం. కాబట్టి నిస్సారమైన జీవితాలను విడిచిపెట్టాలి. మనం ఉపయోగం లేని వ్యక్తులుగా ఉండటానికి దేవుడు మనల్ని ఈ లోకంలోకి పంపించలేదు. కానీ ఆయన మనం ఉపయోగకరమైన వ్యక్తులుగా ఉండాలని, ఉపయోగకరమైన వ్యక్తులుగా మార్చటానికే ప్రభు మన కొరకు ఆ కల్వరి శిలువలో తన విలువైన రక్తాన్ని, ప్రాణాన్ని పెట్టాడు అనే విషయాన్ని మనం గుర్తిద్దాం. నిస్సారమైన ఉప్పు దేనికి పనికిరాదు. నిస్సారమైన ఉప్పు వేటిలో వేయలేరు. నిస్సారమైన ఉప్పు కాళ్ళ క్రిందకు మాత్రమే ఉపయోగపడతాది. నిస్సారమైన ఉప్పు చెత్త చెదారంలోకి పడవేయటానికి మాత్రమే ఉపయోగపడతాది. సారం కలిగిన ఉప్పు ఎంతో రుచికరమైన ఆహార పదార్థాలకి ఉపయోగకరంగా ఉంటదనేది గుర్తిద్దాం. చాలా మంది తమ జీవితాలలో ధనాన్ని కలిగి ఉంటారు, పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు, వాళ్ళు క్రైస్తవులుగా పిలువబడుతూ ఉంటారు. కానీ వారి వలన ఎవరికి ఉపయోగాలు ఉండవు. వారి వలన ఎవరికి ఎలాంటి ఉపయోగం లేని వ్యక్తులుగానే తమ జీవితాలను కొనసాగించుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నీవు సారము కలిగిన వ్యక్తిగా ఉన్నావా, నిస్సారమైన వ్యక్తిగా ఉన్నావో మనం గుర్తించాలి. క్రీస్తుని ఎరిగి, క్రీస్తు బోధన వింటూ, క్రీస్తు వాక్యాన్ని వింటూ, క్రీస్తు లేఖనాన్ని అనుదినం పఠిస్తున్న మనము ఇతరులకు ఉపయోగకరంగా ఉండాలి, ఇతరులకి రుచికరంగా ఉండాలి, ఇతరులకి మేలు చేసేవారిగా ఉండాలి. కానీ మన గుప్పిలను బిగపట్టుకుంటూ, మన హృదయాలని రాతి హృదయాలుగా మార్చుకుంటూ, మన ఆలోచన విధానాన్ని ఒక బావిలో కప్పలాగా భావించుకుంటూ మనం ఉంటే ఎవరికి ఉపయోగపడము. మనము నిస్సారమైన వ్యక్తులమే. నీ ధనము ఎవరికి ఉపయోగపడకపోయినా, నీ తలాంతులు ఎవరికి ఉపయోగపడకపోయినా, నీ సేవ ఎవరికి ఉపయోగకరంగా లేకపోయినా, నీ జీవితం దేవునికి యోగ్యకరముగా లేకపోయినా మనము నిస్సారమైన వ్యక్తులు అనేది మనం గుర్తించాలి. కాబట్టి దేవుడు మనల్ని రక్షించుకుంది సారము కలిగిన వారిగాను, ఉపయోగకరమైన వ్యక్తులుగాను, ఇతరులకి పంచిపెట్టే వ్యక్తులుగాను, మనకు ఉన్న వాటిలోనే ఇతరులకి ఉపయోగకరమైన వ్యక్తులుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నీవు సారము కలిగిన ఉప్పుగా ఉన్నావా, నిస్సారము కలిగిన ఉప్పుగా ఉన్నావా గుర్తించుకో. సారము లేని ఉప్పు ఎవరికి ఉపయోగపడదండి. ఎంత వయసు వచ్చినా తల్లిదండ్రులను పోషించలేని పరిస్థితుల్లో ఉంటారు. ఎంత వయసు వచ్చినా వారికి వివాహాలు జరగవు. ఎంత వయసు వచ్చినా వారికి కనీస బాధ్యతలు లేకుండా వారి సంసార జీవితాలని, వారి కుటుంబ జీవితాన్ని కొనసాగించుకుంటూ ఉంటారు. క్రైస్తవులుగా జీవిస్తున్న నేను గుర్తు పెట్టుకోవాలి. పౌలు చెప్తూ వచ్చాడు, ఎవడును పని చేయకుండా ఆహారం తినడానికి వాడికి అర్హత లేదని చెప్తూ ఉంటాడు. కాబట్టి పని చేయకుండా ఆహారం తినే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఉపయోగపడరు వాళ్ళు ఎవరికి కూడా, ఇంటి వారికి కానీ, తల్లిదండ్రులకు కానీ, బంధువులకు కానీ, స్నేహితులకు కానీ, సంఘానికి కానీ ఉపయోగం లేదు వారి వలన అంటా ఉంటారు కదా. ఉపయోగం లేని జీవితాన్ని కలిగి వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. కాబట్టి మనము చనిపోయే వరకు ఎవరో ఒకరికి ఉపయోగకరమైన వ్యక్తులుగా ఉండాలని దేవుడు మనని చేశాడని గుర్తుపెట్టుకుందాం. కొవ్వొత్తి తాను వెలుగుతూ అనేక మందిని వెలిగిస్తూ ఉంటాది. అది కరిగిపోతూ కూడా వెలిగిస్తూ ఉంటాది. అది తగ్గిపోతూ కూడా వెలుగునిస్తూ ఉంటాది. కాబట్టి క్రైస్తవం అనేది ఎవరికి ఉపయోగపడని వ్యక్తులుగా ఉండటానికి కాదు. దేవుడు నీ ఉద్యోగం ద్వారా కొంతమందికి ఉపయోగకరంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. లేకపోతే దేవుడు నీకొస్తున్న రాబడిలో కొంతమందికి ఉపయోగకరంగా ఉండాలని కోరుకుంటున్నాడు. దేవుడు నీకిచ్చిన తలాంతులు కొంతమందికి ఉపయోగకరంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు నీకిచ్చిన కుటుంబం ఆయన సేవలో ఉపయోగకరంగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉంటుంటే, చాలా మంది తమ పొట్ట నిండితే చాలు, తమ బట్టలు సరిగా ఉంటే చాలు, తమ కుటుంబాలు బాగుంటే చాలని స్వార్థ బుద్ధులతోటి, స్వార్థ ప్రయోజనాలతోటి తమ జీవితాల్ని కొనసాగించుకుంటూ ఉన్నారు. కాబట్టి అలాంటి గుంపులో మనం ఎన్నటికీ ఉండకూడదు. మనము సారము కలిగి ఇతరులకు ఉపయోగకరంగా ఉందాం. యోసేపు జీవితాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. యోసేపు తన జీవితంలో ఎవరికి ఉపయోగకరము కాని వ్యక్తిగా చేయాలని తన అన్నలు అనుకున్నారు. వీడు ఎవరికి ఉపయోగపడకుండా చేద్దాం, వీడు జీవితం ముగించబడేటట్టు చేద్దాం, ఇతను చంపి అతని యొక్క బట్టలు మేక చర్మపు రక్తములో ముంచి తండ్రికి చూపించారు వాళ్ళు. కాబట్టి వాళ్ళైతే అన్నలు యోసేపుని దూరం పెట్టి యోసేపుని అమ్ముకొని యోసేపు ఎవరికి ఉపయోగం లేని వ్యక్తిగా మార్చాలనుకున్నారు. కానీ యోసేపు అక్కడి నుంచే దేవుడు తనను వాడుకోవటం మనం చూడగలం. పోతీఫరుకి ఉపయోగపడ్డాడు, పోతీఫరు ఇంటిలో ఉపయోగపడ్డాడు, అదేవిధంగా పోతీఫరు వ్యాపారంలో ఉపయోగపడ్డాడు, పోతీఫరుకి బానిసగా వెళుతూ కూడా ఎంతో ఉపయోగకరమైన వ్యక్తిగా ఉంటూ వచ్చాడు. ఆ తర్వాత జైలు పాలయ్యాడు, అక్కడ కూడా జైలు అధికారికి ఉపయోగకరంగా ఉన్నాడు. ఆ తర్వాత దేవుడు హెచ్చించి ప్రధానిగా చేస్తూ రాగా అక్కడ కూడా ఐగుప్తుకి ఉపయోగకరమైన శక్తివంతమైన ప్రభావవంతమైన పనిని చేస్తూ వచ్చాడు యోసేపు. కాబట్టి నీ వల్ల నా వల్ల కీడైన మేలైన ఇతరులకు ఉపయోగకరంగా మనం ఉందాం, మన చుట్టూ ఉన్న ప్రజలకు ఉపయోగకరంగా ఉందాం, మన సేవకులకు ప్రయోజనకరంగా ఉందాం. అందుకే మార్కు గురించి అంటాడు పౌలు, అతడు నాకు ప్రయోజనకరమైన వాడు కనుక మార్కును వెంట పెట్టుకొని రమ్మని చెప్తూ ఉంటాడు. నీ వల్ల ఎవరికి ఉపయోగం ఉంది గుర్తుపెట్టుకో. నీ జీవితం ద్వారా ఎవరికైనా ఉపయోగం ఉందా? నీ యొక్క జీవిత బ్రతుకు ద్వారా ఎవరికైనా మేలు జరుగుతుందా? ఎవరికైనా కీడు జరుగుతుందో ఆలోచన చేద్దాం. కాబట్టి ఉప్పు నిస్సారమైతే అది దేనికి పనికిరాదు, అది సారము కలిగి ఉంటే అది లోకానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. నీవు నేను నిస్సారతను విడిచిపెట్టి, స్వప్రయోజనం విడిచిపెట్టి, స్వార్థమును విడిచిపెట్టి, స్వలాపేక్షను విడిచిపెట్టి మనము ఉప్పు వలె ఉపయోగకరమైన వ్యక్తులుగా మారదాం. దేవుడు మనల్ని మన కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.